పేదరికం లేని రాష్ట్రం, జీరో పావర్టీ మా ఆశయం. దానికోసం కూడా పనిచేస్తాం. ఏ పని చేసినా పేదవాళ్ల దృష్టిలో పెట్టుకుని పేదవాళ్ల కోసమే పనిచేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే సూపర్ సిక్స్ లో మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా, నెలకు పదహైదు వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు మీకు ఖర్చుల కోసం ఇచ్చే బాధ్యత మాది. డాకువా సంఘాలు పెట్టింది నేనే పెట్టాను. మహిళల్ని గౌరవించిన పార్టీ. దీనివల్ల ఐదేళ్లలో తొంభై వేలు ప్రతి ఒక్కరికి వస్తుంది. మీ ఇంట్లో ముగ్గురుంటే రెండు లక్షల తొంభై డెబ్బై వేలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే ఒక్కొక్కరికి పదహైదు వేలు రూపాయలు చొప్పున, ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు వరకు ఇచ్చి మీ పిల్లల్ని చదివించే బాధ్యత మాది. ధరలు పెరిగాయి, అందుకే నేనే దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను. ఈ రోజు మీకు హామీ ఇస్తున్నా, మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. నాలుగోది ఉచిత ప్రయాణ సౌకర్యం టౌన్ లో ఉండే, సిటీలో ఉండే మీ అందరికి పనికొస్తుంది. ఎక్కడికైనా పోయి ఇంటికి రావాలంటే ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ రవాణా సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఇక్కడుండే యువతకందరికీ హామీ ఇస్తున్నా, తొందరలోనే ఎన్నికలు వస్తున్నాయి, మళ్లీ జాబు రావాలంటే కూటమి రావాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో మీ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ సంతకం మా యువతకే పెడతా, మెగా డిఎస్సికే పెడతానని హామీ ఇస్తున్నా. అక్కడి నుంచి ప్రారంభిస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు మీకిచ్చే బాధ్యత నాది. సర్వీస్ కమిషన్ పెట్టిస్తాం, దాన్ని కూడా ప్రక్షాళన చేస్తాం. మీ అందరికీ ఏ విధంగా ఉపాధి కల్పించాలో కల్పిస్తాం. పరిశ్రమలు వస్తాయి, సర్వీస్ సెక్టర్ అభివృద్ధి చేస్తాం.